నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. ఇవాళ మనం గాణగాపురంలో ఉన్నాను నేను. స్వామిని శ్రావణ పౌర్ణమికి దర్శించుకోవాలనే సంకల్పంతో ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. అయితే మేమున్న మఠంలో నల్లని గోవు ఉంది, మీరు కూడా దండం పెట్టుకుంటారని చూపిస్తున్నాను. రండి, మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఇవాళ రెమెడీ ఏంటో చూద్దాం. నల్ల గోవుని చూసి దండం పెట్టుకున్నారు కదా, మనం ఇప్పుడు మర్రి చెట్టు కింద నీడలో ఉన్నాం. అయితే మర్రి చెట్టును చూస్తే నాకు ఈశ్వరుడే గుర్తుకొస్తాడు. ఈశ్వరుడికి ప్రతీక, మహాశివుడికి ప్రతీక. ఆయన జటాజూటాలు ఎలా ఉంటాయో మర్రి చెట్టు ఊడలు కూడా అలానే ఉంటాయి. అయితే మీకు ఏదైనా సమస్య ఉంటే కనుక ఏం చేయాలో చిన్న రెమెడీ చెప్తాను. మీకు ఏమైనా ఆర్థిక సమస్యలు ఉంటే కనుక, లేదు అంటే కనుక ఏదైనా బలీయమైన కోరిక ఉంటే, మీ పిల్లలకి జాబ్ రావాలన్నా, లేకపోతే మంచి కాలేజ్లో సీట్ రావాలన్నా, లేదు అంటే కనుక వివాహం జరగాలి అన్నా, ఇలాంటి కోరికలు ఏమైనా ఉంటే కనుక మర్రి చెట్టుకి నేను ఇప్పుడు చెప్పే రెమెడీ తప్పకుండా చేయండి. అందులో శ్రావణ మాసం ఈసారి సోమవారంతో స్టార్ట్ అయ్యింది కాబట్టి ఇంకా చాలా మహిమాన్వితమైంది ఈ సంవత్సరం వచ్చిన శ్రావణ మాసం అని మనం చెప్పుకోవచ్చు. అంటే శ్రావణ మాసంలో మనం చూస్తే గనక సోమవారం చాలా మహిమాన్వితమైనది, మంగళవారం చాలా మహిమాన్వితమైనది, శుక్రవారాలు చాలా మహిమాన్వితమైనవి, అలాగే శనివారం కూడా చాలా మహిమాన్వితమైనది. మీ కోరిక ఏదైనా నెరవేరాలి అని అంటే గనక సోమవారం నేను చెప్పే ఈ ప్రక్రియ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీరు ఈ వీడియో సోమవారం అయిపోయిన తర్వాత చూసారనుకోండి, మళ్ళీ వచ్చే సోమవారం కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అసలు సోమవారం కుదరదు అనుకుంటే గనక మంగళవారం నాడు చేసుకోవచ్చు, లేదు అంటే కనుక శుక్రవారం శనివారం కూడా చేసుకోవచ్చు. అయితే రెమెడీ ఏంటి అనేది దృష్టి సారిద్దాం. మనకి గంట దొరుకుతుంది కదా, ఇత్తడిలో గంట దొరుకుతుంది, చాలా చిన్న గంటలు కూడా దొరుకుతున్నాయి. కొద్దిగా సౌండ్ వచ్చే గంట ఏదైనా సరే మీరు తీసుకొని ఆ గంట దేవుడి గుళ్ళో దేవుడి రూమ్ ఉంటుంది, లేకపోతే దేవుడిది మీరు విడిగా లేకపోయినా కూడా, అంటే విడిగా రూమ్ పూజ రూమ్ లేకపోయినా కూడా దేవుడిది అయితే మాత్రం విడిగా మీరు ఒక ప్లేస్ లో పెట్టుకుంటారు కదా, చక్కగా గంటను తీసుకొని వచ్చేసి ఇక్కడ స్వామి దగ్గర పెట్టి, ఈశ్వర నా కోరిక తీరాలి అని చెప్పి నేను ఈ గంట ఇంటికి తీసుకురావడం జరిగింది. అలానే ఈ కోరిక చాలా ధర్మబద్ధమైంది. ఇప్పుడు మీ పిల్లలకి వివాహం కావాలనే కోరిక చాలా ధర్మబద్ధమైంది. అలాగే వాళ్ళకి ఉద్యోగం రావాలి అనేది ధర్మబద్ధమైంది. ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం కంటే మంచి ఉద్యోగం రావాలి, చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి అనేది కూడా చాలా ధర్మబద్ధమైన కోరిక అనమాట. అలాంటివి ఏవైనా సరే దండం పెట్టుకొని ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ తీర్చే విధంగా చూడు స్వామి అని చెప్పి మీరు చక్కగా దండం పెట్టుకోండి. అలా దండం పెట్టుకున్న తర్వాత సోమవారం పొద్దున్నే లేచి స్నానాధికాలన్నీ పూర్తి చేసేసుకొని ఆ గంటను తీసుకొని ఒక ఎర్ర దారం చుట్టండి. లోపల నుంచి గంటకి అదే కొక్కెం ఉంటుంది కదా, దానిలో నుంచి ఆ ఎర్రదారం తీసేసి వెళ్ళి ఈ మర్రి చెట్టు ఊడలు ఉంటాయి కదా, ఆ మర్రి చెట్టు ఊడకి ఆ గంటని కట్టండి. మీ కోరిక చెప్తూ గంటని కట్టండి. మర్రి చెట్టుకి 5 ప్రదక్షిణాలు చేయండి. చేసి ఈ కోరిక తీర్చే బాధ్యత నీదే వటవృక్షమా అని చెప్పి దండం పెట్టుకోండి. మీరు నమ్మండి, చెట్టుకి ఏదైనా సరే మనం కోరిక ఉంది అని చెప్తే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ కోరిక నెరవేరుతుంది. అయితే మన కోరిక చాలా ధర్మబద్ధమైనది ఉండాలి. రేపటికల్లా నాకు ₹1 కోటి రావాలను, ఈ సంవత్సరంలో నేను మంచి లక్కీ డిప్పు లక్కీ రావాలి, జాక్పాట్ కొట్టాలి, లేదు అంటే కనుక నాకు లాటరీ తగలాలి, ఇలాంటివి కాదు. ఈజీ మనీ జోలికి వెళ్ళకండి మీరు అస్సలు. నేను చాలాసార్లు చెప్తాను, ఈజీ మనీ జోలికి అస్సలు వెళ్ళొద్దు మనము. ఎందుకు వెళ్ళొద్దు అనేది కూడా మనం వివరంగా మాట్లాడుతున్నాం. అయితే మీరు అలా గంట గంట జటాజూట, స్వామి జటాజూట అలా ఊడలకి కట్టేసేయండి చక్కగా. కట్టేసి 5 ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకొని, వీలైతే గనక ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఎంగిలి చేయని బాటిల్, లేదంటే కనుక కొత్తగా ఏదైనా మంచినీళ్ళ బాటిల్ కొనుక్కొని వెళ్ళినా పర్వాలేదు, అది తీసుకొని వెళ్ళి ఆ బాటిల్ నీళ్లు చక్కగా చెట్టు మొదట్లో నీళ్లు సమర్పించేసేయండి, పోసేసేయండి. ఇప్పుడు చక్కగా దండం పెట్టుకొని ఇంటికి రండి. వచ్చేటప్పుడు మాత్రం వెనుదిరిగి చూడకండి, వెనక్కి తిరిగి చూడకండి ఎటువంటి పరిస్థితుల్లో. మీకు ఏదైనా సౌండ్ అనిపించినా, లేకపోతే మిమ్మల్ని పిలిచినట్టు వినిపించినా, అట్లా ఏమన్నా కూడా వెనక్కి తిరిగి చూడొద్దు అనేది గుర్తుపెట్టుకొని వచ్చేసాను. ఒకవేళ మీరు ఇంట్లో గనక గంట పెట్టడం కుదరలేదు అంటే కనుక అలా ఇబ్బంది అవుతుంది, ఇట్లా చాలా చాలా రకరకాల సమస్యలు చెప్తూ ఉంటారు నాకు. మా ఇంట్లో ఒప్పుకోరండి, ఇదేం రెమెడీ చేస్తున్నావు అని నవ్వుతూ ఉంటారండి నన్ను, ఇలాంటివి చాలా చెప్తూ ఉంటారు. అలా మీకేమైనా డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది మనసుకి అని అంటే గనక ఆ గంటను తీసుకొని గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికో లేకపోతే శివుడి గుడికో వెళ్ళి దండం పెట్టుకోండి. ఎక్కడైతే ఈశ్వరుడు బయట కూడా మనం అభిషేకాదులు చేయడానికి చక్కగా ఈశ్వరుడు బయటే ఉంటాడు. ఒక్కొక్కసారి గుళ్ళల్లో ప్రతిష్ఠిస్తూ ఉంటారు కదా లింగాలు, అక్కడైనా సరే అక్కడైనా దండం పెట్టుకుని అది పెట్టి స్వామి కోరిక నెరవేటట్టుగా చెయ్యి అని చెప్పి మీరు అది అలా దండం పెట్టుకొని గుళ్ళో అయినా పెట్టచ్చు. మీరు కొనుక్కుని డైరెక్ట్గా గుడికే వెళ్ళి చేయొచ్చు. ఒక గంట ఒక ఎర్రదారము గుడికి వెళ్ళడము లేకపోతే ఇంట్లో పెట్టుకోవడం చేసుకొని వెళ్ళిపోయి కట్టేసేయచ్చు అన్నమాట. కట్టేటప్పుడు మనస్ఫూర్తిగా చెప్పండి. మరి మీ కోరిక తీరిపోయింది. తీరిన తర్వాత ఏం చేయాలి?
మీరు ఏ చెట్టుకైతే గంట కట్టారో మళ్ళీ అక్కడికి వెళ్ళి ఒక నీళ్లు తీసుకొని వెళ్ళి ఆ నీళ్ళని సమర్పించండి. వచ్చేటప్పుడు గుడిలో ఎక్కడైతే మీరు గుడిలో గంట పెట్టారో లేకపోతే ఇంట్లో పెట్టారో వచ్చిన తర్వాత స్వామికి దండం పెట్టుకోండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అంటే ఇందులో కోరిక నెరవేరడానికి మూల కారణం ఏంటనేది కూడా మనం చూద్దాం. మనం యూనివర్స్లో చెట్టుకి చాలా ఇంపార్టెన్స్ ఉందన్నమాట. ఏదైనా చెట్టు ఒక్కొక్కసారి మనతో మనం చాలా ఆనందంగా ఉంది మాకు అని చెప్పామనుకోండి, చాలా మంచి చల్ల గాలిని మనం ఎక్స్పీరియన్స్ చేస్తాము, వస్తుందన్నమాట. లేదు అంటే గనక ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను కదా, పక్షుల కిలకిల రావాలు చాలా ఎక్కువగా వినిపించాయి నాకు. అలాగే నాకు కాకి సౌండ్ అంటే కూడా చాలా నమ్మకం అన్నమాట. ఏదైనా చెప్పేటప్పుడు కాకి సౌండ్ అయిందనుకోండి, మన పితృదేవతలు, అది ఇప్పుడు కూడా వినిపిస్తుంది, మన పితృదేవతలు మనని ఆశీర్వదిస్తున్నారు అని చెప్పి నేను నమ్ముతాను అనమాట. అలా అలా ఉంటుంది. అలాగే గంట, చాలా ఘంటానాదము అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మనం పూజలు చూసినా, గుళ్ళల్లో చూసినా గంటకి మనము ఘంటానాదం వినిపించేటప్పుడు కూడా గంటకు కూడా మనం పూజ చేసి ఆ నాదాన్ని వినిపిస్తాం కదా భగవంతుడికి. సో గంటనే మనం తీసుకొని వెళ్ళి కడుతున్నాం కాబట్టి మీకు వచ్చే డౌట్, ఇది చిన్నగా ఉండొచ్చా పెద్దగా ఉండొచ్చా అనే డౌట్ వస్తుంది. ఏ సైజ్ అయినా పర్వాలేదు, కొంచెం సౌండ్ చక్కగా వస్తే చాలా అనమాట. అది తీసుకొని వెళ్ళి కట్టండి, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. అలాగే యూనివర్స్ మనందరికీ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇవాళ ఈ రెమెడీ చెప్పడానికి కారణం, నేను గాణగాపురంలో ఉన్నాను. pournami కాబట్టి గాణగాపురం రావాలి అని అనిపించింది నాకు. మర్రి చెట్టుని చూడంగానే నేను చదివిన ఈ రెమెడీ గుర్తుకొచ్చింది మీకోసం. అందులో శ్రావణ మాసం తప్పకుండా మీకు ఇది కోరిక నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా కాకి సౌండ్ వినిపిస్తుంది కాబట్టి మనందరికీ కూడా భగవంతుడి ఆశీర్వచనం ఉంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఉంటాను, మరింత మంచి రెమెడీతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. మీ sravanthi.